అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం ఇరవై ఆరవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. అబ్బా, ఇక్కడ ఉంది నేనే కదా, నిద్రపోయేటప్పుడు ఆ చున్నీ ఎందుకు అని ఆమెని ముద్దుగా కసురుతూ మెల్లిగా చున్నీ తీసే ప్రయత్నం చేస్తాడు. ఆమె ఎక్కడ లేస్తుందో అని మెల్లిగా తీసిన అతను అంతే మెల్లిగా ఆమె చెయ్యి పక్కకి అని గుండెల మీద డ్రెస్ కిందకి జరుపుతూ ఉంటే ఏదో తాకిడికి తెలిసిన సిరి చటుక్కున లేస్తుంది. అతని చెయ్యి ఎక్కడ ఉందో చూసిన సిరి ఏ విక్కీ అని పైకి లేస్తుంది. ఏం చేస్తున్నావని అడుగుతుంది. అది ఏమీ లేదురా, ఏదో పాకుతున్నట్టుగా అనిపిస్తేను అది చూస్తున్నానంతే అని చెప్తాడు విక్రమ్. అవునా అని ఆమె చూసుకొని ఏమీ లేదులే విక్కీ, పడుకో నువ్వని ఆమె ఇంకోవైపు తిరిగి పడుకుంటుంది. ఆమె నడుము పట్టి దగ్గరికి లాక్కొని దూరంగా ఎందుకు వెళ్తున్నావని భుజం మీద తలపెట్టి ఇప్పుడు బొజ్జం అని చెప్తాడు. ఇంత దగ్గరికి వచ్చి పడుకోమని అంటే ఎలా అని తల బాదుకొని కళ్ళు మూసుకుంటుంది సిరి. నిద్రలోనే ఆమెను హత్తుకొని పడుకుంటాడు ధీరజ్. అలా ఒక నాలుగు రోజులు గడుస్తాయి. ఇంకా వేరే ఇంటికి వెళ్తున్నామని ఆమె నిర్ణయం ఇంట్లో అందరికీ చెప్పాలని అనుకుంటుంది. అదే విషయం గురించి ముందు వాళ్ళ నాన్నకి చెప్పాలని అతని రూమ్లోకి వెళ్తే ఆయన ఒక్కరే ఉంటారు అక్కడ. ఆయనకి చెప్పి ఆయన ఎంతగా వద్దన్నా కూడా వినకుండా ఒప్పిస్తుంది దీక్ష. నీ ఇష్టం రా, నీ హ్యాపీనెస్సే నాకు ముఖ్యమని అన్ని డీటెయిల్స్ తెలుసుకొని మంచి ప్లేసే కాదా అని కూడా చూసుకో అని అంతా సెట్ చేస్తారు. కానీ నీకోసమే ఎప్పటికీ ఈ నానున్నారని నువ్వు ఏదైనా అడగటానికి కూడా సంకోచించకని చెప్తారు రాఘవేంద్ర గారు. Thanks నాన్న, అమ్మేది అని నానమ్మ దగ్గర ఉంది అని చెప్తే వెళ్తుంది. ఆమె వెళ్ళేసరికి అనుకుంటూ ఉన్న వాళ్ళ మాటలకి అక్కడే ఆగిపోతుంది. అత్తయ్య, మనం రౌడీలను పంపి ఎంతైనా తప్పు చేశాం. అసలు ఆ రోజు ఆ వెధవ నా కూతుర్ని ఏమైనా చేసుంటే అమ్మో, ఆ ఆలోచనే దారుణంగా ఉందని చెప్తుంది సరోజిని గారితో. దీక్ష షాక్ అవుతుంది. అలాగే ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోతుంది. ఏంటిది అమ్మ ఇలా చేసిందా అని షాక్ అయ్యి మైండ్ బ్లాక్ అవుతుంటే అప్పుడు అటుగా వెళ్తున్న సిరి దీక్ష పడిపోవడం చూసి దీక్ష అని పెద్దగా అరుస్తూ వెళ్తుంది. అందరూ వస్తారు అక్కడికి. వెనక్కి తిరిగి జరిగిందంతా చూసిన భవానీ గారికి ఒంట్లో చుక్క నీరు లేకుండా పోతుంది. అందరూ వస్తే దీక్ష ఏడుస్తూ ఉంటే ఆమెని పైకి లేపి తన రూమ్కి వెళ్ళి ధీరజ్ చేయి పట్టి తీసుకొని వస్తుంది. ఏమైందని అడిగినా కూడా వినకుండా అందరూ హాల్లో ఉండి అడుగుతున్నా వినదు. వెళ్ళిపోదాం అంటుంది ధీరజ్తో. భవానీ గారు దీక్ష చేయి పట్టుకుంటే చి వదులు నన్ను అని వదిలించుకొని, నువ్వు అసలు తల్లివేనా, చి నా ప్రేమ నీకు అడ్డు అయితే నా మొహాన్ని చెప్పాల్సింది కదా, ఈ నాటకాలంతా ఏంటి అసలు, ఎలా చంపించాలని చూసావమ్మా, నీ వల్ల, కేవలం నీ వల్ల వదినకి ఆ రోజు కత్తిపోటు దిగింది, చీ అమ్మ అని కూడా అనాలని లేదు నిన్ను అని చిరాగ్గా ఫేస్ పెట్టి ధీరజ్తో కొన్నాళ్ళు ఉండి మోజు తీరాక అతన్ని వదిలేస్తే నువ్వు చెప్పిన వాళ్ళని చేసుకుంటే నేనేమైనా బొమ్మనా లేదా ప్రాస్టిట్యూట్నా అని అరుస్తుంది. దీక్ష అని కోపంగా వస్తుంది విక్రమ్ ధీరజ్ వాయిస్. ఏంటి దీక్ష ఇదంతా అని రాఘవేంద్ర గారు అడుగుతారు. విషయం అంతా చెప్తుంది. ఆవిడ బాధగా ఉంటే అందరూ కోపంగా చూస్తారు. లేదు నాన్న, ఇకపైన ఇక్కడ ఉండం మేము అని ధీరజ్ చేయి పట్టుకుంటే, లేదు ఇదంతా చూశాక నాకు ఇక్కడ అస్సలు ఉండాలని లేదు, నీ డబ్బు వద్దు, నీ ఆస్తి కూడా ఏమొద్దు, ఇంకా ఇంటికే రాను నేను. ధీరజ్ నేను వేరేగా ఉంటాం, అన్నయ్యతో నాన్నతో తప్పక ఇంకెవరితోనూ నాకు ఈ బంధాలొద్దు. నీ వల్ల ధీరజ్ నన్ను వదిలేస్తానన్నాడు. ఇంట్లో ఆఫీస్లో అన్ని చోట్ల తనని వెక్కిరించిన హేళన చేస్తున్నా నా సంతోషం కోసం నాతోనే ఉన్నాడు పాపం. అన్నయ్య తెలుసా, అమ్మని ఇదంతా చేసిందంట, ధీరజ్ని చంపి ఇంకొకరితో నాకు పెళ్లి చేయాలని చూసింది. ఆమె అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతూ ఉంటే సిరి వెళ్ళి దీక్షని కూల్ చేస్తూ నువ్వు ఇలా బరస్ట్ అవ్వకు ప్లీజ్ అని ఆమెను హత్తుకొని ఆపుతుంది. వదులు వదిన, నువ్వు ఎంత గాయం నీకు, ఛీ ఈమె వల్లే కదా అదంతా కూడా అని అంటూ చెప్తూ మళ్ళీ ఏడుస్తూ ఉంటే సరే చాలే ఇంకా వదిలే వాళ్ళే తెలుసుకుంటారని దీక్షని కూల్ చేసి వాటర్ ఇస్తుంది సిరి. అది తాగి పద ధీరజ్, ఇక్కడ నుండి మనకి ఏమీ వద్దు, నాకు నువ్వు చాలు కదా అని వెళ్తుంది దీక్ష. సారీ అమ్మ, నాదే తప్పు అని వెళ్ళబోతున్న దీక్షని ఆపుతూ భవానీ గారు సరోజిని గారు ఏడుస్తూ అడుగుతారు. నువ్వు లేకపోతే మేము అసలు బ్రతకలేమంటారు ఆవిడ. అయ్యో బ్రహ్మాండంగా ఉంటారు, మీకేం కాదు, హ్యాపీగా ఉండండి అని చెప్తుంది. అలా కాదు, నీకోసం ఏదో చేయాలని ఏదో చేశాము, సారీ అని అంటున్నాము. చెయ్యి వదిలి వెళ్ళిపోతుంది ధీరజ్తో. ఏంటి నీ కూతుర్ల మీదకి రౌడీలను పంపావా? ఏదో అల్లుడు నచ్చక నాలుగు మాటలని వదిలేస్తావు అనుకున్నాను, కానీ ఇదా నువ్వు చేసింది అని ఆమె చెంప పగలగొడతాడు రాఘవేంద్ర గారు. సరోజిని గారి దగ్గరికి వచ్చి ఏంటిదమ్మా కోడలు తప్పు చేస్తే చెప్పాల్సింది పోయి నువ్వే దగ్గరుండి చేస్తావా, చీ మిమ్మల్ని మార్చలేమని వెళ్ళిపోతారు. నువ్వేది చేసి ఉండవని నా మనసు చాలాసార్లు చెప్పుకున్నాను, కానీ నా నమ్మకాన్ని వమ్ము చేశావమ్మా అని కూడా నిన్ను అమ్మ అని కూడా పిలవాలని లేదు అని వెళ్ళిపోతాడు విక్రమ్. ఒంటరిగా మిగిలిపోతుంది ఆవిడ. సిరిని తీసుకొని విక్రమ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఒక నాలుగు రోజులు గడుస్తాయి అలా. ఆమెను ఎవరూ మాట్లాడించరు సరికదా, ఆమెతో కలిసి కూడా తినరు. అయ్యిందేదో అయ్యింది, వదిలేయ్ విక్రమ్ ఈసారికి అని చెప్పి సిరి తిట్లు తింటుంది అతనితో. నీ కడుపులో దిగిన కత్తిపోటు కారణం ఆవిడ అయ్యాక నేను అస్సలు వదలను సిరి అని అంటాడు. ఆవిడ గురించి వదిలేసి మన గురించి ఆలోచించు. ఈరోజు మనం అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా, అక్కడే ఉందాం కొన్ని రోజులు, అలాగే హాస్పిటల్ కూడా వెళ్ళాలి, రెడీ అవ్వు అంటాడు. దేనికి, నేను బాగానే ఉన్నాను కదా అని అంటే సీరియస్గా చూస్తే సైలెంట్గా వెళ్ళి చెకప్ చేయిస్తాడు తనకి. ఆమెను టెస్ట్ చేసి ఇప్పుడు తను పర్ఫెక్ట్లీ ఆల్రైట్, మీరు హ్యాపీగా ఫ్యామిలీ స్టార్ట్ చేయొచ్చు అని డాక్టర్ చెప్తుంది. అంతే, అది విన్న సిరి వైపు విక్రమ్ వైపు చూస్తుంది. అరే ఎందుకా నువ్వు నాకు దూరంగా ఉందని ఆమె కోపంగా వచ్చి టక్కున బయటికి వెళ్తుంది. ఓకే thanks doctor అని చెప్పి వెనకే వెళ్తాడు. నీకు డౌట్గా ఉంటే నన్ను అడగాలి, డాక్టర్ని అడుగుతావని కోపంగా అరిచి కారులో కూర్చుంటుంది. అరే నువ్వు నా కోసం ఏదైనా చేస్తావుగా, అందుకే నా భయం నాది అని చెప్తాడు. ఆమె పక్కన కూర్చొని ఆమె కోపంగా ఉంటే అలక అని బుగ్గలాగితే ఒక లుక్ ఇచ్చేస్తూ పో నీతో మాట్లాడను అని అంటుంది. మాట్లాడకు, ఎలా మాట్లాడించాలో నాకు తెలుసులే అంటాడు. కార్ స్టార్ట్ చేసి వాళ్ళ ఇంటి ముందు కార్ ఆపి రా అని అంటే ఆమె కోపంగానే లోపలికి వెళ్తుంది. నారాయణ గారు మాధవి గారు వచ్చి ఎలా ఉన్నావు సిరి అని అడుగుతారు ఆమెని. బాగున్నానమ్మా అని చెప్తుంది. అక్కడే ఉన్న దీక్షను చూసి షాక్ అవుతుంది సిరి.
నువ్విక్కడ ఏంటి అని అంటూ మీ ఆయన గారు మీ అన్నగారి ప్లాన్ అని వెటకారంగా అడుగుతుంది. అవును చాలా ఉన్నాయి ఇంకా అని లోపలికి తీసుకుని వెళ్ళి కిరణ్ వాళ్ళ పేరెంట్స్ వచ్చి కీర్తి వాళ్ళని తీసుకొని వెళ్తారు అని చెప్తుంది దీక్ష. నిజమా సూపర్ అంటుంది. అంతా మీ అన్నయ్య చేశాడు కదా అని సిరి అడిగితే అవునని చెప్తుంది దీక్ష. అతనికి కోపం ప్రేమ కలగలిపి చూస్తుంది. తెలుసా దీక్ష ఇన్ని రోజులు ఫస్ట్ నైట్ ఆపింది నాకు హెల్త్ బాగాలేదనంట అని చెప్తే తెలుసు అంటుంది దీక్ష. తెలుసా చెప్పాలి కదా, తెలిస్తే రోజు నైట్ చస్తూ ఉన్నా ఎప్పుడు ఈ రోజు అంటాడేమో అని చెప్తుంది. నవ్వుతుంది దీక్ష. నవ్వు నవ్వు నీకు అలా ఉంది అని అంటే లేదు చాలా బాగుంది, అసలు ఆడపడుచులాగానే ఉండవు దీక్ష అంటే నువ్వు వదినలాగే ఉండవు కదా, అమ్మలాగా ఉంటావు నాతో అని అంటుంది దీక్ష. అమ్మని మిస్ అవుతున్నావా అని అడుగుతుంది. ఆమె ప్రెస్టీజ్ కోసమే కానీ అమ్మలా ఎప్పుడూ లేదు నాతో, నా వరకు నువ్వే మా అమ్మ వదిననే అని అంటుంది. సరే ఇప్పుడు అత్తయ్యని తెచ్చి మీది అన్నది నీది మూడ్ పాడు చేయలేను, కానీ ఇద్దరు బయటికి వెళ్తే అందరూ కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తారు. వదిన ఈరోజు మనం మూవీకి వెళ్దాం, రెడీ అవ్వు అని దీక్ష అంటే ఇద్దరు కలిసి రెడీ అవుతారు. ఇద్దరు శారీ కట్టుకుంటారు మూవీకి, అది నైట్ శారీతో. అసలే మీ అన్న ఆడుకుంటాడు, ఇంకా ఇప్పుడే అన్నిటికీ గ్రీన్ సిగ్నల్ వచ్చింది అంటే ఏం కాదులే బాగున్నావు ఇలా అంటే సరే పద అని స్టార్ట్ అవుతుంటే మాధవి గారు నవ్వుకుంటారు. విషయం తెలిసి ఎందుకమ్మా ఆ నవ్వు అంటే ఏం లేదని సైలెంట్ అయితే ఏమైంది ఎందుకు మీరందరూ నవ్వుతున్నారని అడుగుతుంది. అది ఏం లేదులే వదిన అని ఏదో చెప్పబోయేసరికి కళ్ళు తిరిగి పడిపోతున్న దీక్షని దీక్ష అని పట్టుకుంటుంది సిరి. ఏమైందని కంగారుగా అడుగుతూ ఉంటే అందరిలో కూడా కంగారుగా ఆమెను చూసి మాధవి గారు నీళ్లు జల్లి లేపి విషయం అడిగితే అవును అని తలూపుతుంది. ఏం కంగారు లేదు దీక్ష నెల తప్పిందని చెప్తారు ఆవిడ. అందరూ నవ్వుకొని వావ్ అనుకుంటారు. నిజమా దీక్ష అంటూ ధీరజ్ అడిగితే అవునని చెప్తుంది. అతని సంతోషానికి అవధులు లేవు. దీక్ష దగ్గరికి వచ్చి ఆమె తల మీద ముద్దు పెడతాడు. చాలా చాలా thanks రా అని ఆమెకి అపురూపంగా చూస్తాడు. ఇక స్వీట్ తెచ్చిస్తే ధీరజ్ దీక్షకి తినిపిస్తాడు. అయ్యో ఇది వదిన వల్ల ఫస్ట్ నైట్ తెచ్చినవి నాకు పెడుతున్నారా అని అంటే ఉష్ అరవకు అని అంటారు అందరూ. ఏంటి అంటుంది తింటున్న స్వీట్ని వదిలేస్తూ సిరి. అవును ఈరోజు ముహూర్తం బాగుందన్నారు అని మాధవి గారు అంటే సిరిలో టెన్షన్ మొదలు పెరిగిపోతుంది. అమ్మో అయిపోయాను ఈరోజు నేను అని అనుకుంటూ సైలెంట్ అయిపోతుంది. ఆమెలో ఆ కంగారు ఫస్ట్ నైట్ గురించి అనుకుని లైట్ తీసుకుంటాడు విక్రమ్. ఇక రా వదిన అని సిరిని లాక్కొని ఇంకా బాగా సిరిని రెడీ చేస్తుంది. ఆమెని రెడీ చేస్తున్న దీక్షతో నువ్వు ఇక పైన ఇలా గెంతితే నేను ఊరుకోను, జాగ్రత్త ఎక్కువ తిరగకని చెప్తుంది. పోనీ నేను వచ్చి నీ దగ్గర ఉండనా అని అడుగుతుంది. వదిన నన్ను మీ అన్నయ్య బాగానే చూసుకుంటాడు కానీ నువ్వు మా అన్నయ్యని చూసుకో ముందు అని అంటే మొత్తానికి చివర్లో చెప్పావుగా ద్రోహి అని అంటే అందుకే టెన్షన్ ఇప్పుడు ఉంది నీకు, లేదంటే మార్నింగ్ నుండి ఉండేది కదా అని అంటే నిజమేలే అని అద్దంలో కంగారుగా ఉన్న ఆమె ముఖం చూసుకుంటుంది. నవ్వు లేదంటే ఇలాగే ఉంటావు, ఇష్టంతోనే చేసావు కదా వదిన, అయిపోయింది కదా, ఏదో ఒకటి అనిపించుకో అంతే. అయినా మొదట్లో ఎంత ఇష్టంగా చూపించాలనుకున్నావు అలాగే ఇప్పుడు ఆ పేరును చూపించని చెప్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన మాధవి గారు సిరి పక్కన కూర్చొని చందు చేయి పట్టుకొని ఇప్పటిదాకా మా గురించి కావ్య గురించి ఆలోచించి నీ విషయమే మర్చిపోయావు నువ్వు, ఇక ఇవన్నీ వదిలేసి చక్కగా మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ దూరాలని దూరం చేసి ఒక్కటి అవ్వండి. నీ జీవితంలో నువ్వు ఎంతగానో కోరుకున్నా, నువ్వు ప్రేమించిన నీ కోసం ఎదురు చూసే రోజు ఇప్పుడు వచ్చింది కదా, ఆ సంతోషంలోనే ఉండు చందు. ఇంకా నీకున్న ఈ కష్టాలన్నీ కూడా పోయాయి, ఇక నవ్వుతూనే ఉండాలి నువ్వెప్పుడు అని చెప్తారు ఆవిడ. అలాగే thanks అమ్మా నన్ను అర్థం చేసుకున్నందుకు అని చెప్తుంది సిరి. అయినా నీతో నేను గొడవ పడాలి చాలా, తర్వాత చెప్తా నీ పని అంటారు ఆవిడ. ఏమైందమ్మా అని అడుగుతుంది కంగారుగా. కడుపులో దిగిన కత్తిపోటును కూడా దాచేసావు కదే కంత్రిదానా, కనీసం నీ బాధ కూడా నాకు చెప్పుకోవాలని అనిపించలేదా? అందుకు కూడా ఈ తల్లి పనికి రాలేదా నీకు అంటారు. దీక్ష వైపు కోపంగా చూసి అయ్యో అమ్మ అది చాలా చిన్నది, నువ్వేం కంగారు పడకని చెప్తుంది. సర్లే పద అని ఆవిడ పాల గ్లాస్ చందు చేతిలో పెట్టి జాగ్రత్త అని చెప్తారు. ఆమెను రూమ్ దాకా తీసుకుని వెళ్ళి డోర్ ముందు ఆగితే ఏదో చెప్పబోతున్న సిరిని ఆపి, వదిన నేను ఇక్కడే ఉంటాను ఈ నైట్, రేపు నిన్ను కలిసాకనే నేను వెళ్తాను, ఏమైనా ప్రాబ్లం ఉంటే మెసేజ్ చేయి వదిన, ఓకేనా, హ్యాపీగా ఉండు అని పంపిస్తుంది. ఎలాగోలా లోపల అడుగుపెట్టి డోర్ వేస్తుంది. అందుకే చేత్తో ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి గుండె జారి పొట్టలోకి వస్తుంది సిరికి. ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ చూసి అది తీసుకోకపోతే వణుకుతున్న ఆమె చేయి చూసి ఏ సిరి ఏమైందిరా అంటూ అది తీసుకుని తన చేయి పట్టుకొని ఏంటి కంగారు, ఇప్పుడు ఇదంతా వద్దు అంటే ఆగిపోదాము, కానీ ఇలా నువ్వేం కంగారు పడకు అంటాడు. అదేం లేదు కొంచెం టెన్షన్గా ఉంది అంతే విక్కీ అని చెప్తుంది. ఆ టెన్షన్ నేను పోగొడతాను ఇలారా అని కూర్చు కూర్చోమని ఆమె చేతిలో ఉన్న గ్లాస్ ఇచ్చి తాగు అంటాడు. ఆమె ఆ పాలని తాగుతూ ఉంటే ఆమె బుగ్గ మీద ముద్దిస్తాడు విక్రమ్ బిగుసుకొని. అలాగే సిరి ఉంటే ఆమెను సైడ్ నుంచి హగ్ చేసుకుని చాలా బాగున్నావు తెలుసా ఈ శారీలో అని చెప్తాడు. అతన్ని వదలగానే గ్లాస్ ఇస్తే మిగిలిన పాలు అతను తాగేసి పక్కన పెట్టి ఆమెని అతనికి ఎదురుగా తిప్పుకొని రెండు చేతులు పట్టుకొని ఇప్పుడు చెప్పు ఏంటి నీ టెన్షన్ అని అడిగితే ఏం లేదు అని చెయ్యి తీయబోతూ ఏదో ఉంది అని ఆమెను దగ్గరగా లాక్కొని చెప్తావా లేదా అని అడుగుతాడు. చెప్పనక్కర్లేదు నీకే తెలుస్తుంది కాసేపటికని ఆమె అనగానే అయితే అమ్మగారు చాలా టెన్షన్గా ఉందన్నమాట అని ఆమెను వెనక్కి తిప్పుకొని ఒడిలోకి లాక్కుంటాడు. ఎందుకురా కంగారు, నేనే కదా నువ్వెంతగానో ఇష్టపడని విక్కీని, నా దగ్గర నువ్వు కంగారు పడితే ఎలా అని అంటాడు. మెల్లిగా మెదలవుతున్న ఆమె గుండెదడని కంగారు పెడుతూ ఉంటే విక్రమ్ భుజం మీద తలపెట్టిన సిరి నడుముని రెండు చేతులతో చుట్టేసి మెడ మీద తీపి ముద్దులు ఇస్తూ నీకు కంగారు తగ్గాకే స్టార్ట్ చేద్దాంలే, కానీ ఇది చెప్పు, ఒకవేళ ఆ రోజు నువ్వు అన్నప్పుడే నీతో నేను కలిసిపోయి నిన్ను పెళ్లి చేసుకోకపోతే ఏం చేసేదానివి అని అడుగుతాడు విక్రమ్. నీకు తెలీదా అని అంటుంది. నువ్వు చెప్పు అని అంటుంటే ప్రాణాలతో మాత్రం ఉండేదాన్ని కాదు. ఆ మాట వినగానే అతని పన్ను ఆమె మెడ మీద దిగుతుంది. ఆ అని అరుస్తూ నువ్వు చెప్పమని అంటేనే కదా నేను చెప్పింది, మళ్ళీ ఏంటిదంతా అని రుద్దుకుంటూ అతని నుండి దూరం జరగబోతే ఆమెను స్పీడ్గా లాక్కుని నిన్ను అంటూ కొరికిన చోట ముద్దులిస్తాడు. చావు కూడా మామూలుగా చనిపోయేదాన్ని కాదు, నా గురించి ఆలోచించాలంటేనే నువ్వు భయపడేలాగా పోయేదాన్ని అని చెప్తున్న ఆమె నోటిని ఆపి సారీ నాదే తప్పు, ఇంకోసారి ఈ డిస్కషన్ వద్దు మన మధ్య, నీ గురించి నాకు నా గురించి నీకు తెలుసు కదా, అలా ఏమీ జరగదంటాడు. మొదట్లోనే మన పెళ్లి జరిగితే అప్పుడు మన ఫస్ట్ నైట్ ఎలా జరిగేదో నువ్వు ఎలా ఉండేదానివో అలాగే ఉండంటాడు. ఎందుకు అంటూ అతను చెయ్యి తీసి పట్టుకుని అడుగుతుంది. అప్పుడు నీకు నా మీద ప్రేమ చాలా ఉంది కదా, ఈ మధ్య వచ్చిన కోపంతో ఏదైనా మిస్ అయితే అది నేను మిస్ అవుతాను కదా అంటుంటే టూ మచ్ విక్కీ అంటున్న ఆమె లిప్స్ని వేలుతో పట్టుకుని లాగుతూ ఉంటే విక్కీ అంటుంటే బాగున్నాయి నీ లిప్స్ తెలుసా అని వాటిని మెల్లిగా కొరుకుతాడు. అతన్ని నెట్టి ఏంటి అసలు ఈ కొరకడం అంటూ ఆమె లేచి విక్రమ్ని గట్టిగా పట్టుకుని అతని బుగ్గ మీద కొరుకుతుంది. ఆ అని అరుస్తాడు. సరిపోయింది కదా ఇప్పుడు అని అంటూ వేలు చూపిస్తుంది. ఆ వేలుని కూడా కొరుకుతాడు విక్రమ్. నిన్ను అని మెల్లిగా ఇంకో బుగ్గను కూడా కొరికేస్తుంది. ఆమె అలా చేయడంతో విక్రమ్కి నచ్చే కావాలని మళ్ళీ ఆమె మెడ మీద కొరుకుతాడు అతను. విక్కీ నిన్ను అని అంటూ అతన్ని తోసి మీదకు వెళ్ళి ఆమె కూడా అతని మెడ మీద కొరుకుతుంది ఈసారి గట్టిగా. ఆ నొప్పికి ఆమె నడుము మీద ఉన్న చెయ్యి ప్లేస్ మరి ఏదో గుండెల మీద నుండి ఉండడంతో అది తీయాలని అనుకోడు. వెనక ఉన్న థ్రెడ్స్ లాగి చిరుముద్దు ఇస్తుంటే ఒక చెయ్యి ఆమె నడుమును చుట్టేస్తూ ఉంటుంది. అతని వేలు ఆమె నడుముని కొలుస్తూ ఉంటే వీపు మీద మీసాలతో ముద్దులు ఇస్తూ గిలిగింతలు పెడుతూ ఉంటాడు. అతని చెయ్యి ఆమె అందాలనే తాకుతూ ఉంటుంది. విక్కీ వదులు అనే పదం ఆమె నోటి నుండి రావడానికి ఒక్కొక్క నిమిషం పడుతుంది. అసలు వదలను అంటూ భుజం మీద ఉన్న బ్లౌజ్ని మునిపంటితో లాగేస్తాడు. అతని స్పర్శకు ఆమె పులకరించిపోయి నిటారుగా మారిపోతుంది. మెల్లిగా ఆమె భుజం మీద నుంచి జారుతున్న బ్లౌజ్ని సిరి ఆపేస్తే ఏమైందిరా అని ఆమె చెవిలో అడుగుతాడు. నీకొక విషయం చెప్పాలి విక్కీ అంటుంది. ఏంటి అంటే ముందు నువ్వు కళ్ళు మూసుకో అని అంటుంది సిరి. కళ్ళు మూసుకోవాలా? ఏం చెప్పాలి నాకు నువ్వు అని అంటాడు విక్రమ్. కథ కొనసాగుతుంది. మరి సిరి తన గుండెల మీద వేయించుకున్న టాటూని చూసి విక్రమ్ ఎలా రియాక్ట్ అవుతాడు? విక్రమ్ సిరిల మధ్య దూరం తరిగిపోయినట్టేనా? మళ్ళీ ఏమైనా ఊహించని ప్రమాదాలు ఎదురవుతాయా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.